కరీంనగర్ జిల్లా కేంద్రంలో సాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి సందర్భంగా రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులు పూసాల సంపత్ చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాములు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట వీరనారి ఐలమ్మ నలభైవ వర్ధంతి సందర్భంగా కరీంనగర్లో ఘనంగా నిర్వహించాం. ఈ యొక్క ప్రభుత్వం చాకలి ఐలమ్మ యూనివర్సిటీ పెట్టినప్పటికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై ప్రతిష్ఠించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క తెలంగాణ సాయుధ పోరాట వీరనారి ఐలమ్మ ఆశయాలను కొనసాగించడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రజకులందరూ కూడా ఏకం కావాలని చెప్పి పిలుపునిస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరి ఐలమ్మ ఆశయాలను రజక మహిళలు, రజక వృత్తిదారులు అందరూ కూడా ఆమె ఆశయాల కోసం పనిచేయాలని చెప్పి ప్రభుత్వం ఆమె విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పై ప్రతిష్ఠిస్తూ కేవలం ఆమె నల్గొండ యూనివర్సిటీకి ఐలమ్మ పేరు పెట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇలా తాత్కాలికంగానే మరి ఆచేస్తున్నారు. ఐలమ్మ జయంతి వర్ధంతులకు అధిక నిధులు కేటాయించి గౌరవ మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఈ యొక్క బీసీలలో మరి రైతాంగ పోరాటంలో పోరాటాలు చేసినటువంటి ఐలమ్మ వర్ధంతులకు, జయంతులకు అధిక నిధులు కేటాయించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే గౌరవ సీఎం గారు ఆమె విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పై ప్రతిష్ఠించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి రేపు ఇరవై ఆరవ తారీఖున జరిగేటువంటి జయంతి కార్యక్రమానికి అధిక నిధులు కేటాయించి మరి పెద్ద ఎత్తున ఎలా అంబేద్కర్, జగ్జీవన్ రామ్ జయంతి వర్ధంతులు ఎలా అయితే జరుపుతున్నారో ప్రభుత్వం అదే విధంగా అధిక నిధులు కేటాయించి ఐలమ్మ జయంతికి అధిక నిధులు కేటాయించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. పూసాల సంపత్, తెలంగాణ రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులు.